హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదే నేను ఎప్పుడూ చెప్పడం మర్చిపోయానండి. మీరు సబ్స్క్రైబ్ చేశాక మీ పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంది కదా, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే నోటిఫికేషన్ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. నోటిఫికేషన్ ఆల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడైనా వీడియో పెడితే అది మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందండి. లేకపోతే యూట్యూబ్ అనేది రికమెండ్ చేయదంట. నాకైతే ఈ విషయం తెలియదు. ప్లీజ్ అందరూ బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ అని ప్రెస్ చేయండి. ఖచ్చితంగా నేను ఎప్పుడు వీడియో పెట్టినా ఆ టైంకి మీ దగ్గరికి అయితే ఈ వీడియో వచ్చేస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. నేను మీకు వివరాలు అయితే అందిస్తానండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి. హెల్త్లో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఎందులో అయినా, లవ్లో అయినా కావచ్చు, ఎందులో అయినా మీకైతే ఒక స్టెప్ లాగా ఇది యూజ్ అవుతుందండి. ఎగ్జాంపుల్, మీరు ఒక జాబ్కే వెళ్ళాలనుకుంటున్నారు, ఈ జాబ్ నాకు వస్తుందా అనే డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చండి. మీరు ఒక పర్సన్ దగ్గరికే వెళ్తున్నారు, అసలు కలుస్తున్నాను ఎలా ఉంటుంది అని అడగొచ్చు. అప్పుడు మీకు అక్కడ ఏముంటుందో అక్కడ సిచ్యువేషన్ వచ్చేస్తుంది అనమాట. మీరు ఏదైనా ఇప్పుడు జరుగుతున్న వాటికి ఏంటి అనేది మనకి ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. అందుకే చెప్తున్నాను, మీ ఫ్రెండ్స్కి కూడా ఇలాంటిది ఉందని అయితే చెప్పండి. తెలియకపోయిన వాళ్ళకి తెలియజేస్తే మంచిదే కదా. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాం. ఈ వ్యక్తికి ఇక్కడ మీకు ఒకటి చెప్తున్నానండి, థర్డ్ పార్టీ అంటే మీరు లేకపోయిన వాళ్ళు కూడా ఓ నాకు థర్డ్ పార్టీ ఉందని భయపడొద్దండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే, మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్ వచ్చి మిమ్మల్ని విడదీసిన అది థర్డ్ పార్టీ కిందకే వస్తుందండి. కొందరు వ్యక్తులు ఇంటర్ఫీర్ అవుతారు. అలాంటి పరిస్థితిని కూడా థర్డ్ పార్టీ అని తీసుకోవచ్చు. అలాగే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చండి. మీరు కాకుండా వేరే వాళ్ళు కూడా వాళ్ళకు ఉండొచ్చు. ఇవన్నీ థర్డ్ పార్టీ కిందకే వస్తాయి. నేనైతే మీకు చెప్పాలి అనుకుంటున్నాను, మీ పర్సన్కి అసలు ఆ థర్డ్ పార్టీ పైన మీ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చేస్తాను. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్కి, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి నా వ్యూవర్స్ పైన ఏం ఫీలింగ్స్ ఉన్నాయి, అలాగే థర్డ్ పార్టీకి తర్వాత అడుగుతాను. ఫస్ట్ అయితే నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి. Separation, Unrequited love. Okay dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ సారీ నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి? నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి యూనివర్స్? చెప్పండి యూనివర్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటైతే చెప్తానండి, ఈ వ్యక్తి మిమ్మల్ని బాగా చీట్ చేసి మోసం చేశారండి. ఎందుకు నాకు ఇక్కడ మీరు ఎలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అండి, మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, షేమ్గా ఫీల్ అవుతున్నారండి. మీలాంటి మంచి వ్యక్తిని నేను నమ్మకపు ద్రోహం చేశాను అనేసి వీళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. మీరు ఒక అన్కండిషనల్ లవ్ ఇస్తే వీళ్ళేమో మిమ్మల్ని చీట్ చేశారు అనేది వీళ్ళైతే ఆలోచిస్తున్నారనమాట. చెప్తాను కదా, వీళ్ళు ఎప్పుడు ఏం ఆలోచిస్తారో అవే ఇక్కడ ఎనర్జీస్ అనేవి వస్తాయండి. ఈ వ్యక్తి ఫుల్గా అయితే ఒక రియలైజేషన్, ఒక గిల్టీ ఫీలింగ్లో అయితే ఉన్నారండి. మీకు చేసిన దానికి చాలా గిల్టీ ఫీలింగ్లో ఉన్నారు. అంటే మీరు చాలా అన్కండిషనల్ లవ్ అయితే ఇచ్చారండి మీ వైపు నుంచి, కానీ వాళ్ళని అదే మిమ్మల్ని మీరైతే ఎప్పుడు ఇచ్చారంట వాళ్ళకి లవ్ని, వాళ్ళైతే మిమ్మల్ని ఎప్పుడు నిరాశ పరుస్తూ వచ్చారంట. అంటే నిరాశ చెందిస్తూ వచ్చారంట. అసలు యాక్చువల్లీ మీ నుండే లవ్ ఇవ్వడం, మీ నుండే ఏదైనా వాళ్ళకి బాగా మీరు వాళ్ళకి బాగా హెల్ప్ చేసి ఉండొచ్చండి. అది మనీలో కావచ్చు, ఎమోషన్స్లో కావచ్చు, ఏమైనా కానీ మంచి చెడు చెప్పుండొచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని అప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారండి. అసలు సాక్రిఫైస్ చేసేసి ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో దానికోసమే వెళ్ళిపోయారండి. మీకు న్యాయం అయితే చేయలేదు, అన్యాయమే చేశారు, మోసం చేశారు, చీట్ చేశారు, దగా చేశారు. నేను మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి వస్తాను అనే ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయండి. వ్యక్తి చాలా లోన్లీగా ఆలోచిస్తున్నారు. వీళ్ళకి ఒక అన్కండిషనల్ లవ్ని కోల్పోయానే అని బాధపడుతున్నారండి. మీరు ఇచ్చే ప్రేమ వాళ్ళకి అక్కడ రాకపోయి ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా ఆ కార్డ్స్లో అవే వస్తాయి, నేను చెప్తున్నాను.
ఈ వ్యక్తికి మీ దగ్గర ఏదైతే ప్రేమని మిస్ చేసుకున్నారో, ఏదైతే ప్రేమను పొంది ఇప్పుడు మిస్ అవుతున్నారో ఆ ప్రేమ అంతా, ఆ ప్రేమ మీదే ఫోకస్ అంతా ఉందన్నమాట. ఎందుకంటే మేబీ ఆ థర్డ్ పార్టీ దగ్గర హింసలు పడవచ్చు. మీరు ఇప్పుడు ఎంత హింస పడ్డారో ఆ హింస వాళ్ళు పడుతూ ఉండొచ్చు. చూద్దాం, అది కూడా చూద్దాం. వీళ్ళకి ఏంటంటే మీరిచ్చిన లవ్వు, మీరిచ్చిన కేరింగు వాటి మీద ఫోకస్ ఉంది. వీరికి ఎటువంటి హ్యాపీనెస్ లేదు. అయ్యో నేను పాస్ట్లో ఒక మంచి పర్సన్ని మిస్ చేసుకున్నానే, నేను ఒక మంచి పర్సన్ని నేను వదులుకున్నానే. చూసారా ఇక్కడ ఎంత సాడ్నెస్ కార్డ్స్ వచ్చాయి. మంచి ఎమోషన్ ఉంది. మీరంటే వాళ్ళకి ఎమోషన్ అని కాదు, మీరు మంచి ఎమోషను ఇచ్చారు. ఇక్కడ మీ నుండి ఎంత ప్రేమ ఇవ్వాలో అంత ప్రేమని ఇచ్చారు. మీది ఒక నిజమైన ప్రేమ అని ఉన్నా కూడా ఒక అడ్డదారిలో వెళ్ళి మీ మీద ఉన్న మీరు ఎంత ఇస్తున్నారో అన్కండిషనల్ లవ్ విలువ తెలియక ఒక అడ్డదారిలో వెళ్ళి ఇప్పుడు ఆలోచిస్తున్నారు, నేను ఒక మంచి పర్సన్ని వదులుకున్నాను, నేను ఒక మంచి పర్సన్నే సాక్రిఫైస్ చేసి వచ్చేసాను. చాలా గిల్ట్ ఫీలింగ్లో ఉన్నారండి ఈ వ్యక్తి. గిల్ట్ బాధ, మిమ్మల్ని చీట్ చేశాననే బాధ వీళ్ళైతే రియలైజ్ అయ్యారు. ఈరోజు నాకు ఈ ఎనర్జీసే వస్తున్నాయండి. మీరు అన్కండిషనల్ లవ్ ఇస్తే వీళ్ళు మిమ్మల్ని నిరాశపరిచారు. మీరు ఎంత బతిమాలుకున్నారో, వద్దు గొడవలు వద్దు, సపరేషన్ వద్దు, ప్లీజ్ మనం కలిసే ఉందాము అని మీరు వేడుకున్నారండి. కానీ వాళ్ళైతే వదిలి వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టు వదిలి వెళ్ళిపోయారు, మధ్యలో వదిలి వెళ్ళిపోయారు, సాక్రిఫైస్ చేసేసారు. ఒక మంచి ప్రేమని సాక్రిఫైస్ చేసేసాను అని బాధపడుతున్నారండి ఇప్పుడు. నేను వెళ్ళే దారి, నేను ఏదైతే వద్దు అనుకొని వెళ్ళిపోయానో, వేరే వాళ్ళ కోసం అవ్వచ్చు, ఏదైనా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కోసం అవ్వచ్చు, వీళ్ళు వెళ్ళిన పాత అయితే బాగాలేదు, వాళ్ళకి ఒక హెచ్చరికలాగా హెచ్చరిస్తున్న అడ్డదారిలో వెళ్ళి కావాలని వెళ్ళిపోయారు. వాళ్ళకి తెలుసు అసలు వెళ్తే ఏం బాగుండదు అని తెలుసు, కానీ వెళ్ళిపోయారు. మిమ్మల్ని బాగా మోసం చేశారు, చీట్ చేశారండి. ఇక్కడ చూడండి ఎంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ కార్డు మీరే అప్పుడు ఏదైతే ప్రేమను పంచారో ఆ ప్రేమనంతా గుర్తు చేసుకొని ఫోకస్ అంతా మీ ప్రేమ పైనే ఉంది. వాళ్ళు థర్డ్ పార్టీ ఇస్తున్న ప్రేమ అవ్వచ్చు, లేకపోతే యూనివర్స్ నుండి ఆఫర్లు అయినా కావచ్చు, వాళ్ళకి అవి పట్టట్లేదు. ఇప్పుడు ఏంటంటే మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన కేరింగు వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు. అయ్యో ఇలాంటి వ్యక్తిని నేను మిస్ అయిపోయానే, ఇలాంటి వ్యక్తిని నేను చీట్ చేశానే, ఒక అన్కండిషనల్ లవ్గా ప్రేమించే వ్యక్తిని నేను మోసం చేసి చీట్ చేసి వచ్చేసానే, నా పంతం కోసం నా స్వార్థం కోసం నేను ఒక మంచి ఎమోషన్ని వదులుకున్నానే అని రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి ఈ వ్యక్తి.
ఎండ్ చేసేసారు అంతే, ఎండ్ అయిపోయింది. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ మీరు చాలా ఏళ్ళుగా సపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుందండి. ఇది ఇప్పుడుది కాదు, చాలా ఏళ్ళు అవ్వచ్చు, చాలా మంత్స్ అవ్వచ్చు. చాలా పెయిన్ ఇచ్చే మీకు వెళ్ళిపోయారండి. ఎలాంటి పెయిన్ అంటే అసలు మీ పట్ల ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నారు, అడుక్కుంటున్నారు, ప్లీజ్ అని బతిమాలుకున్నారు. కానీ మిమ్మల్ని ఈ 3 కార్డ్స్ కూడా మిమ్మల్ని నిరాశపరిచారు అనే చెప్పొచ్చు. మీరు ఎలా అయితే ఉండాలి అనుకుని ప్రేమించారో ఆ ప్రేమ అయితే దక్కలేదండి. మోసం చేశారు, చీట్ చేశారు. ఇప్పుడేమో మాట్లాడితే బాగుండు, ఈ పర్సన్తో నేను మాట్లాడితే వీళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారా, ఒకసారి ట్రై చేస్తే బాగుండు, ఎలా అయినా నేను ట్రై చేస్తాను, ఒక ముందరికి మంచిగా వెళ్ళి మంచిగా తయారయ్యి వెళ్తే నా డ్రెస్సింగ్ స్టైల్కి కానీ కావచ్చు, నా మాటలకైనా మళ్ళీ నాతో మాట్లాడవచ్చు, ఒకసారి ట్రై చేస్తే పోలేదా, ఒకసారి ట్రై చేస్తాను, ఒక పాజిటివ్గా నేనే కదా పెయిన్ చేశాను, నేనే కదా పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఇచ్చాను, నా వల్లే కదా, నేను ఎలా అయినా అడుక్కుంటాను, వాళ్ళు నాతో మాట్లాడేలా చేసుకుంటాను అని ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. ఈ వ్యక్తికి ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా అంటే చాలా బాధ పెట్టారండి మిమ్మల్ని. వీళ్ళు ఇప్పుడు ఏంటంటేనండి, వీళ్ళ ఫ్రెండ్స్తో కానీ, వీళ్ళ కొలీగ్స్తో అవ్వచ్చు, ఫ్రెండ్స్తో అవ్వచ్చు, వీళ్ళ దగ్గర ఉన్న చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళతో హ్యాపీగా అయితే కలిసి లేరండి. ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడైనా ఫంక్షన్స్కి హాజరయ్యి అలా కూడా వీళ్ళు వెళ్ళట్లేదండి. సొసైటీలో అయితే కలవట్లేదు. ఎందుకంటే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీకు చేసిన దానికి. మీకైతే చాలా హార్డ్ పెయిన్, మీరు ఎంత పెయిన్ పడాలో అంత పెయిన్ అయితే పడిపోయారండి ఈ వ్యక్తితో. ఈ వ్యక్తి ఎనర్జీస్ అయితే ఇప్పుడు మీ మీద ఎలాంటి ఫీలింగ్ ఉంది అంటే, మరి ఎలా కొత్త వ్యూవర్స్ వచ్చారు అని అనుకుంటా, ఎప్పుడూ వచ్చినవే రావు కదా. వీళ్ళు ఏంటంటే మీకు చేసిన చీటింగ్కి మోసానికి చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు, సేమ్గా ఫీల్ అవుతున్నారు. చెప్తున్నాను కదా, మీ యొక్క మంచి ప్రేమని వీళ్ళు మిస్ చేసుకున్నారు. అడ్డదారిలో కావాలనే అసలు వీళ్ళకి తెలిసి తెలిసి తప్పుదారి ఎంచుకున్నారు అని అయితే ఫీల్ అవుతున్నారండి ఈ వ్యక్తి. చూద్దాము ఇంకా ఈ అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన వీళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని అక్కడ కూడా మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి? నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి?
మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి థర్డ్ పార్టీ పైన ఎటువంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి యూనివర్స్ చెప్పండి. True love, soulmate, free yourself. Okay, ఇక్కడ ఏంటంటే వీళ్ళు చెప్పాను కదా, ఇప్పుడు ఇది యాక్చువల్లీ పాస్ట్దే వచ్చింది, ఎన్ని సంవత్సరాలు అవుతుందో అన్నంత ఎనర్జీస్ అయితే వచ్చాయి. కొత్త కొత్త వ్యూవర్స్ రావచ్చు నాకైతే తెలిసి. ఇక్కడ నాకేం చూపిస్తుందంటే ఈ వ్యక్తి మీరు ఒక అన్కండిషనల్గా లవ్ చేస్తే మిమ్మల్ని కాదనుకొని మిమ్మల్ని నిరాశపరిచి వీళ్ళే నా సోల్మేటు, వీళ్ళే నా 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 లవరు, వీళ్ళే నా భాగస్వామి అన్నట్టు ఒక రాంగ్ దారి ఎంచుకొని అయితే వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఫ్రీ your self. ఇక్కడ చూసారా, ఒక దీంట్లో గుర్రం చిక్కుకొని ఉంది, బయటికి రాలేకపోతుంది. చూడండి, మీకు తెలుస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ ట్రూ లవ్ సోల్మేట్, మాకైతే సోల్మేట్ అని చెప్తారు, వీళ్ళకైతే ఇలా చెప్పేస్తున్నారా అని మీకు అనిపించవచ్చు. కానీ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వలన కూడా రీడింగ్ అనేది వెళ్తుంది. నేను మీకు చెప్తున్నానండి, జెన్యున్గా చెప్తున్నాను కదా. ఇక్కడ సోల్మేటు ట్రూ లవ్ అంటే మాకు చెప్తే మీరు ఆహా ఓహో అంటారు, ఇక్కడ మళ్ళీ థర్డ్ పార్టీకి వస్తే మీరు మార్చేస్తున్నారా అనే డౌట్ మీకు రావచ్చు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసుకొని కూడా వెళ్ళాలండి. Free yourself, it's time take back control of your life. వీళ్ళే జీవితం అనుకొని వెళ్ళారండి. వీళ్ళని లవ్ చేసి ఏం చేసో వీళ్ళ మాట వినో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు వెళ్ళారు, కానీ చిక్కుకుపోయారు, ఒక దీంట్లో పడిపోయారనమాట. వేటగాళ్ళు ఒక సంఖ్యలో, అదే ఒక జంతువు పడ్డానికి ఎలా అయితే బోన్లు పెడతారో అలాంటి బోన్లో అయితే చిక్కుకుపోయారు. అక్కడ మోసమే ఉంది. ఒక రొమాన్స్ గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, ఆ ఎఫెక్షన్ వల్లనే మిమ్మల్ని వాళ్ళని విడదీశారు. అది తెలియక చెప్పాను కదా, ఒక మంచి ఎమోషన్ అయితే నేను మిస్ చేసుకున్నానే అనే బాధలో ఉన్నారు అని వీళ్ళే కరెక్ట్ చాయిస్ అని వీళ్ళ దగ్గరికి వచ్చారండి. కానీ వీళ్ళు ఒక బోన్లో అయితే చిక్కుకుపోయారు. వీళ్ళ సెల్ఫ్ వీళ్ళ కంట్రోల్లో ఇప్పుడు లేదు. వీళ్ళు ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఆడిస్తుందో అదే ఆట అదే పాట. నాకైతే ఈ ఎనర్జీస్ వచ్చాయి. ఇంకా చెప్తాను. Dear universe, spirit guidance, spirit angels, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి? నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి చెప్పండి యూనివర్స్. ఇక్కడ వాళ్ళే జీవితం అనుకొని వెళ్ళారు, కానీ ఒక బోన్లో అయితే చిక్కుకున్నట్టు ఫీల్ అవుతున్నారు. వీళ్ళ ఊపిరైతే ఆగిపోయినంత పని అవుతుంది. బాగా వీళ్ళ పీకని పట్టుకున్నట్టు వీళ్ళు చేస్తున్నారనమాట. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి? ఓకే, ఇక్కడ యాక్చువల్లీ ఈ థర్డ్ పార్టీ అనేది మనీ కోసం అవ్వచ్చు, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికైతే ఈ వ్యక్తిని ఎంచుకున్నారండి. అది వీళ్ళు గమనించుకోలేక వీళ్ళైతే ఇటువైపు వచ్చేసారు. ఈ వ్యక్తికి అయితే చాలా లోన్లీగా అయితే అనిపిస్తుందండి. వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ మనీ వేస్ట్ అయిపోయింది, వీళ్ళ టైము వేస్ట్ అయిపోయింది. వీళ్ళకి షేర్ చేసుకున్న గిఫ్ట్స్ కానివ్వచ్చు, వీళ్ళు పంచిన ప్రేమ కావచ్చు, ఇదంతా కూడా వీళ్ళకి ఆ ప్రేమ కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు, ఏవైతే షేర్ చేసుకున్నారో ఆ మనసులో మాటలు కావచ్చు, వీళ్ళైతే నిరాశపరిచాయి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళ దగ్గర అయితే వీళ్ళంత హ్యాపీగా అయితే లేరు. ఒకప్పుడు చేశారండి, కాదనట్లేదు. మిమ్మల్ని ఇక్కడ చూపిస్తుంది కదా, మిమ్మల్ని నిరాశపరిచే, మిమ్మల్ని కావాలనే కాదనుకొని మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు వేరే దానికి చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. యాక్చువల్లీ ఇక్కడ వేరే థర్డ్ పార్టీయే వచ్చింది, నాకు రొమాంటిక్ థర్డ్ పార్టీయే వచ్చింది, వెళ్ళిపోయారు. అన్కండిషనల్ లవ్గా వీళ్ళే జీవితం అన్నట్టు వెళ్ళిపోయారు. టైంతో పాటు వీళ్ళకి టైంతో పాటు తెలిసి వచ్చిందనమాట, ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళు, నేనేం సాక్రిఫైస్ చేసుకొని ఏం పోగొట్టుకున్నాను ఏంటి అనేది వీళ్ళకి తెలిసి వచ్చింది. నిజమే, ప్రేమించే నాకు వీళ్ళు కరెక్ట్ అన్నట్టే వెళ్ళిపోయారు, కానీ రాంగ్ స్టెప్ వేశారండి. ఇక్కడ రాంగ్ స్టెప్ అయితే వేశారు. ఈ రెండు చూసుకున్నా ఇతను ఎంతో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న ఈ వ్యక్తి చూస్ చేసుకోలేకపోయారనమాట. ఇతను చూసావా, ఎటో చూస్తున్నాడు, ఒకవైపు కత్తుంటే ఇంకోవైపు చూస్తున్నాడు. అంటే ఏంటి, ఈ వ్యక్తి ఏంటంటే చూస్ చేసుకునేది ఏంటంటే ఒక ఇన్మెచ్యూరిటీగా చూస్ చేసుకున్నాడు అనమాట. వీళ్ళ అందానికే కావచ్చు ఏమైనా కానీ టైంతో పాటు తెలిసి వచ్చింది వీళ్ళకి, ఈ వ్యక్తే ఫేకు, ఈ వ్యక్తి నిజమైన వ్యక్తి, నేను చాలా బాధ పెట్టాను, అందుకే వాళ్ళు తగిన శాస్త్రి అయితే అనుభవిస్తున్నారండి. వీళ్ళు ఒక దీంట్లో చిక్కుకుపోయినట్టు అనిపిస్తుంది. వీళ్ళు ఓన్లీ మనీ కోసం అవ్వచ్చు, వాళ్ళ అవసరాల కోసం వీళ్ళ ఎమోషన్స్తో ఆడుకున్నారు. మరి వీళ్ళు మిమ్మల్ని ఎమోషన్స్తో ఆడుకునేటప్పుడు దేవుడు అనేవాడు ఉంటాడు కదా, వీళ్ళ ఎమోషన్స్తో వీళ్ళు ఆడుకున్నారనమాట.
వీళ్ళకైతే మరి ఓపిక కూడా లేకుండా అయిపోతుందండి. వీళ్ళకైతే అసలు ఓపిక కూడా లేదు ఈ రిలేషన్షిప్ మీద, ఈ థర్డ్ పార్టీ మీద. ఎంతో నమ్మకం పెట్టుకొని వచ్చారు, అదంతా ఉల్టా పల్టా అయిపోయింది. ఎంతో నెంబర్ వన్గా ఉండే వ్యక్తి, ఎంతో సరదాగా ఉండే వ్యక్తి ఒకసారిగా కొలాప్స్ అయిపోయారనమాట. అంటే నాకేంటి అని అనుకునే వ్యక్తి తర్వాత నాకెవరూ లేరే నా చుట్టుపక్కల అనే స్థితికి వచ్చేసారనమాట. నిజమే, నేను కాదనట్లేదు, కానీ ఈ వ్యక్తి ఒక జెన్యున్ పర్సన్ అనుకొని వెళ్ళిపోయారు. కానీ టైంతో పాటు వీళ్ళకి తెలిసి వచ్చిందండి, మీరేంటి వీళ్ళేంటి అనేది తెలిసి వచ్చి ఇక మరంతే చెప్పలేం. మనీ కోసం అవ్వచ్చు, ఎమోషన్స్తో ఆడుకున్నారండి, ఆడుకున్నారు. ఈ వ్యక్తి ఇప్పుడు అసలు హీల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈ వ్యక్తి ఫస్ట్ హీల్ అవ్వాలి, హీల్ అయితేనే ఏమైనా. అందుకే ఎంత మోసం చేస్తున్నారని తెలిసింది కాబట్టి, అసలు ఈ వ్యక్తి ఫేక్ అని తెలిసింది కాబట్టి, ఒకప్పుడు మీ మీద ఉన్న ప్రేమ, మీరు పంచిన ప్రేమ కావచ్చు, మీరు వీళ్ళకి కాలు పట్టుకొని వేడుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఏడ్చుకొని అడిగే విధానం కావచ్చు, అది గుర్తొస్తుందండి. మీరు ఎంత బాధపడ్డారో వాళ్ళని బతిమాలుకుంటూ కానీ, మెసేజ్ చేయమని కానీ, మాట్లాడమని కానీ, అవన్నీ వీళ్ళకి గుర్తొస్తున్నాయి అనమాట. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎవరికి రెజినేట్ అయిందో కొంచెం చెప్పండి. ఈ వ్యక్తి అయితే ఒక ఫేక్ పర్సన్ని చూస్ చేసుకున్నాను అనేది వీళ్ళకి తెలిసి వచ్చింది. వీళ్ళు నిజమైన దానికే వెళ్ళాను అని అనుకున్నారండి. చాలా ప్రేమించారు మిమ్మల్ని, ప్రేమిస్తూనే మిమ్మల్ని నిరాశపరిచి వీళ్ళ దగ్గరికి వచ్చేసారండి. నేను కాదనడం లేదు, ఇక్కడ ఎనర్జీస్ చెప్తున్నాయి నాకు. కానీ టైంతో పాటు తెలిసి వచ్చింది, ఈ వ్యక్తి అయితే ఈ థర్డ్ పార్టీ అనే వ్యక్తి జెన్యున్ పర్సన్స్ కాదు, నా లైఫ్లో అయితే వీళ్ళు కరెక్ట్ కాదు, నేను ఒక రాంగ్ స్టెప్ వేశాను అనేది తెలుసుకున్నారు. మీతోనే లైఫ్ బాగుండేది, మీరిచ్చిన ప్రేమ వీళ్ళకి ఎవరు ఇవ్వట్లేదు అనేది వీళ్ళకి అర్థమైందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.